హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Swathi Bura. Welcome to my channel Swathi Bala Bhakti. ఈ నవంబర్ 26 రోజున సుబ్రహ్మణ్య శష్ఠి ఉందండి. సో మీ వీడియో బిఫోర్ పోస్ట్ చేస్తున్నాను, చూసి పాటించండి. సుబ్రహ్మణ్య శష్ఠి గురించి చూద్దాం. ఓం శరం షణ్ముఖాయై నమః. సుబ్రహ్మణ్య స్వామి శరణం. భక్తి శ్రద్ధలతో జరుపుకునే సుబ్రహ్మణ్య శష్ఠి మాహాత్మ్యం తెలుసుకుందాం. సుబ్రహ్మణ్య శష్ఠి అనేది కార్తీక మాసం శుక్లపక్షం 6వ తిథిన జరుపుకునే పవిత్రమైన రోజు. ఈరోజు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి తారకాసురుడు మరియు సూరపద్మాసురుడిని సంహరించి ధర్మాన్ని స్థాపించాడు. అందుకే ఈ రోజుని సురసంహార దినం అని కూడా పిలుస్తారు. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే సర్వదోషాలు తొలగి భక్తికి శాంతి, శుభ ఫలితాలు లభిస్తాయి. ఈరోజు తెల్లవారుజామున లేచి స్నానం చేసి ఉపవాసం ఆచరించాలి. సుబ్రహ్మణ్య స్వామి ఫోటో లేదా విగ్రహాన్ని పూలతో అలంకరించి దీపం వెలిగించి పూజ ప్రారంభించాలి. పాలతో మనం క్షీరాభిషేకం చేయడం చాలా శ్రేయస్కరం. తర్వాత చందనాభిషేకం, పుష్పాభిషేకం చేసి సుగంధ ద్రవ్యాలతో నైవేద్యం సమర్పించాలి. ఓం శరం షణ్ముఖాయై నమః ఈ మంత్రం కానీ, సుబ్రహ్మణ్య స్వామి శరణం ఈ మంత్రం కానీ, వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామినే నమః ఈ మంత్రాలు, ఈ మూడు మంత్రాలను ఏదైనా ఒక మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మనసు పవిత్రమవుతుంది. పాలు, పాయసం, పెరుగన్నం, పళ్ళు, కొబ్బరి వంటి వాటిని నైవేద్యంగా సమర్పించాలి. భోజనానికి ముందుగా కుటుంబ సభ్యులు కలిసి దీపారాధన చేయాలి. రోజంతా ఉపవాసం ఉండటం లేదా పాలు, పలహారం మాత్రమే తీసుకోవడం పవిత్రంగా పరిగణించబడుతుంది. సాయంత్రం దీపారాధన చేసి స్వామికి భజనలు చేయాలి. సుబ్రహ్మణ్య పూజ ద్వారా సర్వదోషాలు, కుజదోషాలు తొలగుతాయి. సంతాన ప్రాప్తి, ఆరోగ్యం, ధైర్యం లభిస్తాయి. కుటుంబంలో సౌభాగ్యం, ఐశ్వర్యం వృద్ధి చెందుతాయని విశ్వాసం. భారతదేశంలో పిఠాపురం శ్రీ కుక్కుటేశ్వర స్వామి ఆలయం, హైదరాబాద్ స్కందగిరి, తమిళనాడులో పళని, తిరుచెందూర్, కర్ణాటకలో కుక్కే సుబ్రహ్మణ్య ఆలయాల్లో ఈ రోజు మహావైభవంగా మనం సుబ్రహ్మణ్య షష్ఠిని జరుపుకుంటారు. ఈ పవిత్రమైన సుబ్రహ్మణ్య శష్ఠి రోజున భక్తితో స్వామిని ఆరాధిస్తే అన్ని కష్టాలు తొలగి జీవితం ఆనందమయంగా మారుతుంది. SubrahmanyaSwamy శరణం. ధర్మస్థాపనార్థాయ సుబ్రహ్మణ్య స్వామినే నమః. భక్తిభావంతో చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలంటే please subscribe to my channel, like, comment and share. Me opinion comment రూపంలో తెలియజేయండి. Thank you one and all.